T P C C working president Jaggareddy ఆదేశాల మేరకు ఇఫ్తార్ విందు కార్యక్రమం. ఇఫ్తార్ విందులో పాల్గొన్న నిర్మల జగ్గారెడ్డి. సదాశివపేట పట్టణంలో రంజాన్ మాసం పురస్కరించుకొని T G I C chairman Nirmala Jaggareddy ఆధ్వర్యంలో సదాశివపేటలో పిట్టలకేరిలో మైనారిటీ సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ రంజాన్ మాసంలో ఎంత పవిత్రమైన నెలగా భావించి ముస్లిం సోదరులు దీక్షలు చేసినా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అన్నను వేడుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీడీసీ చైర్మన్ రామరెడ్డి, పట్టణ అధ్యక్షుడు Munipalli Satyanarayana, A M C vice chairman Kandi Krishna Gupta, A M C డైరెక్టర్లు, పట్టణ మైనారిటీ అధ్యక్షుడు భాయ్ ఎండి వసీముద్దీన్, ఖలీల్ భాయ్, షఫీ భాయ్, అనీష్, లతీఫ్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. మైనారిటీ సోదరులు పాల్గొన్నారు.
మేడం ఇక్కడ చూడండి. బ్యాక్ రామ్ రాము రాము రాము.
वाजिद जरा थोड़ा हट जाओ।
పట్టణంలో రంజాన్ పురస్కరించుకొని ఇఫ్తార్ విందు జగ్గారెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మరి ఈ విందులో మరి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు, మరి మైనార్టీ సోదరులు అందరు కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఒక్క నెల రోజులు భగవంతుని ప్రార్థనలో ఉండి మరి వాళ్ళు ఐదు పూటలు నమోదు చేసుకుంటూ మరి దేవుని ఆరోగ్య విషయంలో అన్నీ చూడాలని, అన్ని రకాలుగా దేవుడు కాపాడాలని, మరి అలాగే వాళ్ళు ఒక యూనిట్గా ఉండి పండగను మరి సంబరంగా చేసుకుంటారు. దానికి మూలంగా ఈరోజు జగ్గారెడ్డి గారు విందు ఇవ్వడం జరిగింది. ఈ విందులో ఏది కూడా కుల మతాలకు అతీతంగా అందరు పాల్గొనడం చాలా సంతోషం. ముఖ్యంగా రంజాన్ నెలంతా కూడా ఉండి మరి వచ్చే రెండు రోజుల్లో ఉంది పండగ.
మన సదాశివపేట పట్టణంలో రంజాన్
छोटू भाई आओ जी, इधर आओ,
రంజాన్ ఈద్ ముబారక్ తెలుపుకుంటూ మన స్థానిక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జగ్గారెడ్డి గారి నాయకత్వంలో, మన ఇండస్ట్రియల్ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గారి నాయకత్వంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది.
इधर।
ఎందుకంటే మన నాయకుడు పిలిస్తే పలికే వచ్చే నాయకుడు. మన నాయకురాలు అమ్మ ఎక్కడున్నావంటే ఇక్కడే ఉన్నా అని చెప్పేటువంటి తల్లి మన నిర్మలా జగ్గారెడ్డి గారు. రాత్రి పగలు ఎప్పుడైనా వారు ప్రజాసేవలో ఉండడం ఉంటుంది. అదేవిధంగా మరి జగ్గారెడ్డి గారు ఓడినా గెలిచినా ఎప్పుడైనా ప్రజల
ने हिदायत दी कि हमको मुकामी जमीयत उलमा के हाथों इस काम का आगाज़ किया जाए, तो हम उलमा को लेके काम का भी आगाज़ करें। तो हम जग्गारेड्डी साहब का और निर्मला निर्मला जग्गारेड्डी साहिबा का बेहद शुक्रिया अदा करते हैं सदाशिव पेट की।
जनाब टी सी सी प्रेसिडेंट जय प्रकाश रेड्डी साहब की तरफ से आज सदाशिव पेट में इफ्तार का और ताम का इंतज़ाम किया गया था कांग्रेस पार्टी के जानिब से। हम लोग कांग्रेस कार्यकर्ता और सदाशिव पेट की आवाम की तरफ से मैं शुक्रगुजार हूँ जनाब जग्गा रेड्डी साहब का। यहाँ पर आज सदाशिव पेट मुंशीगारी मोहल्ले में इफ्तार और ताम की दावत रखे उनके अहलिया।
सलाम।
अरे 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 खत्म कर ताके इधर ला, मैं पकड़ ले तू इधर ला।
ఈరోజు మన టిసిసి ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు మరియు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి ఈ ఇఫ్తార్ విందుకు అందరు కుల మతాలకు అతీతంగా మరి ఏదైతే సోదర భావంతో మెలుగుతారో, భారతదేశం అనేది ఒక కులంకు చెందింది కాదు, అన్ని కుల మతాలకు అనుసంధానమైంది.
चले दिख रहा है साड़ी।
ఈ కార్యక్రమాన్ని మా జగ్గారెడ్డి గారు, మా నాయకులు ప్రతి సంవత్సరము ఈ రంజాన్ మాసంలో పవిత్రమైన మాసము, మరి ముప్పై రోజులు ఉపవాస దీక్షలో ఈ మైనార్టీ సోదరులు ఉంటారు కాబట్టి.